చెట్లు వచ్చేస్తాయేమో.
పరిశీలిస్తున్నారు.
ఏదో ఒకటి చేస్తాం.
పురుగు మందులు జంతి కొట్టకుండా ఫస్ట్ స్టార్టింగ్ దశలో విత్తన శుద్ధి చేస్తాం కదా. ఫస్ట్ దశ గుణం ఉండదు అనమాట. ఎందుకంటే దీంట్లో మూత్రం కలిసింది కాబట్టి, దేశవాళీ ఆవు మూత్రం, దానివల్ల బ్యాక్టీరియా కంట్రోల్ అయిపోద్ది. దీని తర్వాత నీమాస్త్రం, జీవామృతం. జీవామృతం అంటే ఇప్పుడు మన చలిగాలికి ఏమవుతుందంటే ఆకు ముడత పెట్టి మేము రన్ చేస్తున్నాం. ఇప్పుడు మన
కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు, మనందరి ప్రియతమ నాయకురాలు శ్రీమతి వేమిరెడ్డి.
స్వాగతం పలకండి. అదేవిధంగా జిల్లా వ్యవసాయ శాఖ అధికారి జేడీ గారు పి సత్యవాణి గారు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఎంపీడీఓ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. బీజేపీ నాయకులను కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా బెజవాడ వంశీకృష్ణారెడ్డి గారిని కూడా వేదిక మీదకి ఆహ్వాన, కార్యకర్తలందరూ కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. పరమశివ గారు కూడా సైన్స్ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చారు, వారు కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అందులో నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన తర్వాత రైతులకి మంచి పని చేయాలని ఒక మంచి కార్యక్రమం పార్టీ ఉపాధ్యక్షులు కరాట మల్లికార్జున గారు వేదిక మీద కార్యక్రమంపై కనీసం వారం నుంచి మాతో డిస్కషన్ చేస్తూ అనుభవం ఉన్న ఈ రావణపాలెం గ్రామంలో కూడా పరిస్థితులు బాగుండేవి కాదు. వైసీపీ ఆగడాలు ఎదుర్కొని
ఈ వర్గంలో ఎప్పుడూ లేని 50,000 పైచిలుకు మెజారిటీ తెచ్చినారంటే అది వాళ్ళకే దగ్గర. వాళ్ళకి ఎందువల్ల అంత మెజారిటీ అంటే
అంటే మార్నింగ్ 8:30 నుంచి 10
పెట్టుకోవద్దు. ముందు
కోడూరు మహీధర్ రెడ్డి గారు ఇంట్రడ్యూస్ చేస్తారు.